రోగులకు ఇంత భయంకరమైన భోజనం ఎందుకు పెడుతున్నావా అని క్యాంటీన్ నడిపి ఆయన వంట చేసి ఆయన అడిగితే మాకేమైనా వంద రెండు వందలు ఇస్తారా అండి ఇచ్చేది యాభై రూపాయలు దాంట్లో కూడా మేము కమిషన్ ఇచ్చుకోవాలి ఎలా చేయగలుగుతాను ఆ కుళ్ళు పీన కారు నన్ను నేను వంట చేయాల్సి వస్తుంది అని చెప్తా ఉన్నాడు ఏమయ్యా నీ ఎమ్మెల్యే గారు నేను సీరియస్ గా అడుగుతా ఉన్నాడు ప్రజల వైపు నుంచి అడుగుతా ఉన్నాను ఇవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నారా ఇవన్నీ కూడా మీ పని కాదనుకుంటున్నారా ఎమ్మెల్యేగా ఇంకా మీరేం పని చేస్తారు అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను నమస్కారం ఈరోజు నేను ఆదోనిలో మాతా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి హాస్పిటల్లో మీతో విజిట్ చేశాను ఆదోనిలో ఉన్నటువంటి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో కట్టారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం గర్భిణులు కానీ కొత్తగా పుట్టినటువంటి పిల్లలకు వైద్య నిమిత్తం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేశారు దీనికి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి నిధుల్ని సహాయ సహకారాలని కూడా అందిస్తూ ఉంది దానికి అవసరమైనటువంటి ఖర్చులు కానీ మెయింటెనెన్స్ సంబంధించిన నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ఇప్పుడు ఇస్తా ఉంది కూడా ఎవరన్నా ఇంకా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది నేను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కదా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఇచ్చినటువంటి హాస్పిటల్ కదా లోపల ఎలా ఉంటుంది అని ఈరోజు పొద్దున విజిట్ చేయడానికి వచ్చాను అక్కడ చూస్తే సుమారుగా నేను డాక్టర్ని అడిగాను ఎంతమంది వస్తారంటే ఐదు వందల మంది పేషెంట్లు ప్రతి వారము వస్తారని చెప్తున్నారు స్కానింగ్ కోసం ఎన్ని మిషన్లు ఉన్నాయి అంటే స్కాన్ చేయడానికి మిషన్లు కేవలం రెండే రెండు మిషన్లు ఉన్నాయి ఒకటి మంచి మిషన్ ఇంకోదేదో డోనార్ ఇచ్చినటువంటి డొనేట్ చేసినటువంటి మిషన్లు నేను ఆశ్చర్యం వ్యక్తం చేశాను ఏమండి రెండు వందల అంటే ఐదు వందల మంది పేషెంట్లు స్కానింగ్ చేయాల్సి వస్తే రెండు మిషన్లే ఉంటే ఎలా చేయగలుగుతారు ఒక్కొక్క మిషన్ మీద రెండు వందల యాభై మందికి ఒక రోజులో స్కాన్ చేయడం సాధ్యమా నేను డాక్టర్నే నేను డాక్టర్ చదువుకున్నాను ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా డాక్టర్ వృత్తిలో కొనసాగిస్తాను అని నాకే ఆశ్చర్యంగా అనిపిస్తా ఉంది నేను డాక్టర్ని అడిగాను అంటే సార్ ఉన్న ఫెసిలిటీస్ ఇవ్వండి మే మేనేజ్ చేస్తా ఉన్నాం ఇంకా కొన్ని మిషన్లు ఉంటే బాగుంటుంది అని వాళ్ళు చెప్తా ఉన్నారు అదే సందర్భంలో నేను వార్డులు తిరిగిన సందర్భంలో వార్డులకు వెళ్తే ఒక వార్డుకి వెళ్ళి అమ్మ భోజన పొద్దున టిఫిన్ ఇచ్చినారా అంటే మామూలుగా ఏడు గంటలకు నరేంద్ర మోదీ ప్రభుత్వమే టిఫిన్ ఇవ్వమని చెప్తుంది మధ్యాహ్నం భోజనం ఇవ్వమని చెప్తుంది రాత్రి ఉంటే భోజనం అని చెప్తుంది ఇక్కడ మంచినీళ్ళ సదుపాయాలు ఏర్పాటు చేయమని చెప్తుంది ఇట్లాగా పేషెంట్లతో వచ్చిన వాళ్ళందరికీ కూడా సదుపాయాలు ఏర్పాటు చేయమని నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తారు మరి అవన్నీ ఇక్కడ నాకు కనపడాలి కదా నేను వార్డులో పేషెంట్ని పొద్దున టిఫిన్ ఇచ్చినారా అంటే లేదండి మా ఆయన ఇప్పుడే టిఫిన్ తేవడానికి పోయినాడు టిఫిన్ తీస్తే తింటానంటుంది ఇప్పుడు సుమారు తొమ్మిదిన్నర సమయం ఒక బాలింత తొమ్మిదిన్నర గంటల వరకు తొమ్మిదిన్నర దాకా టిఫిన్ చేయకపోతే టిఫిన్ సప్లై చేయకపోతే ఎలా అంటాను నేను అప్పటికప్పుడు ఏదో మేనేజ్ చేస్తా ఉన్నారు ఓనీ ఆ మెను ఉంది అక్కడ గోడ మీద ఆ మెను ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి రోగులకు ఏమన్నా టిఫిన్ గాని భోజనాలు కానీ ఏర్పాటు చేస్తున్నారంట రోజు ఒకే రకమైన టిఫిన్లు ఇస్తున్నారు అని చెప్తా ఉన్నారు కాంట్రాక్టర్ వచ్చే ఇంతలో ఏమయ్యా కాంట్రాక్టర్ అంటే ఏమంటే నాకు పెద్ద డబ్బులు ఇస్తున్నారా నాకు ఇచ్చే తక్కువ డబ్బులతో ఎట్లా మేనేజ్ చేయాలా దాంతోపాటు నేను కమిషన్లు కూడా ఇవ్వాలి కదా ఎట్లా మేనేజ్ చేస్తానని అంటా ఉన్నాడు ఇంకో వార్డుకి వెళ్ళాను ఇంకో వార్డుకి వెళ్తే ఏడు బాత్రూములు కట్టారు కట్టడం మాత్రం బ్రహ్మాండంగా కట్టారు ఏడు బాత్రూంలు దాంట్లో ఒకే ఒక బాత్రూమ్ పనిచేస్తా ఉంది ఇరవై ముప్పై మంది ఉన్న పేషెంట్లు వాళ్ళకి సంబంధించిన బంధువులు ఒకే బాత్రూమ్ లో నీళ్లు కూడా సరిగా రావట్లేదు దాంతో ఎలా ఉంటారు అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను అయ్యా నరేంద్ర మోదీ గారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదల కోసం ఇట్లాంటి హాస్పిటల్ కట్టిస్తే దాన్ని మెయింటైన్ చేయడం కూడా కుదరదా అని అడుగుతా ఉన్నాను ఈ రకంగా ఇంకో చూడ పోయాను మందులు కావాలంటే మందులు బయట రాసిచ్చేవండి ఇక్కడ మందులు అందుబాటులో లేవు డాక్టర్ గారు నేను డాక్టర్నే కాబట్టి నేను డాక్టర్లు ఏమనట్లే వాళ్ళకి ఇచ్చినటువంటి సదుపాయాల్లో ఎంత చేయగలిగితే అంత డాక్టర్లు చేస్తారు సదుపాయాలు ఇవ్వకపోతే వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి మందులు ఇవ్వకపోతే పేషెంట్లకు ఎలా సర్వీస్ చేస్తారని సుట్టుగా అడుగుతా ఉన్నా అంతెందుకంటే నేను ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాను చాలా చోట్ల దుర్గంధం విపరీతమైన ఇబ్బంది పడతా ఉన్నారు ఈ దుర్గంధానికి కారణం మెయింటెనెన్స్ సమస్య ఏమండి మెయింటెనెన్స్ ఎవరు చేయాలంటే కాంట్రాక్టర్లకి ఎవరికి ఇచ్చామండి సరిగ్గా చేయట్లే చేయలేకపోతా ఉన్నారు అయ్యే పేషెంట్ అక్కడ అడ్మిట్ అయ్యి ఉంటే ఎలుకలు తిరుగుతా ఉంటే భయంకరమైన పరిస్థితులు ఉంటే చిరిగిపోయిన పరుపులు ఉంటే లేకపోతే అక్కడ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే ఆ బిడ్డల మీద పడే ప్రభావం ఎంత ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వాళ్ళ అటెండెన్స్ అటెండెన్స్కి ఉన్నటువంటి వచ్చే సమస్యలు ఎలాగా ఈ చుట్టుపక్కల అరవై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వారి నుంచి కూడా ఇక్కడికి పేషెంట్లు వస్తూ ఉన్నారు స్కానింగ్ వస్తున్నారు డెలివరీలకు వస్తున్నారు ఎమర్జెన్సీ ఉంటే వస్తూ ఉన్నారు ఇంకేదన్నా తేడా వస్తే గర్భిణులకు ఇక్కడికి వస్తా ఉన్నారు వీళ్ళందరికీ కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అన్ని రకాల సదుపాయాలు ఇక్కడ ఇస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ యంత్రాంగాన్ని ఏం చేస్తున్నారు నేను మళ్ళీ ఎంక్వైరీ చేశాను ఈ హాస్పిటల్ని ఎవరు దీనికి ఒక కమిటీ ఉంటది హాస్పిటల్ ప్రతి నెలా నడపడానికి లేదా ఈ హాస్పిటల్ నడపడానికి కమిటీ ఉంటుంది ఈ కమిటీకి ఎవరయ్యా చైర్మన్ అని చెప్తే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చైర్మన్ దీనికి నేను సూటిగా అడుగుతా ఉన్న ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు పది సంవత్సరాలుగా ఈ జనరల్ హాస్పిటల్ ఇలాగే నడుపుతున్నారా కొన్ని సంవత్సరాలైంది ఈ హాస్పిటల్ పెట్టి ఇక ఇక్కడ ఈ మీరు చైర్మన్ గా ఉన్నటువంటి కమిటీలో ఇవన్నీ కనిపించా పోనీ సూటిగా ఎమ్మెల్యే గారు అడుగుతా ఉన్నా అయ్యా మీరు ఎప్పుడన్నా వచ్చి హాస్పిటల్ విజిట్ చేసినారా అక్కడ ఉన్న రోగుల సమస్యలు పట్టించుకున్నారా నెలకు ఒకసారి ఊట నేను నిలబడుకో ఉన్నటువంటి టెంట్ ఏదైతే ఉందో ఇక్కడ షామియానా చేసినారు ఏమంటే మీరు అడిగితే కేంద్ర ప్రభుత్వం కాని రాష్ట్ర ప్రభుత్వం కానీ నిధులిచ్చి ఇక్కడ పేషెంట్ల కోసం వచ్చిన వాళ్లకు షెడ్ లాంటిదేసి పడుకునే వసతి గాని కూర్చునే వసతి గాని మంచినీళ్ళ సదుపాయాలు కానీ వాళ్ళ కాఫీ టిఫిన్ లో భోజనాలు చేయాల్సి వస్తే పరిస్థితులు కానీ ఏర్పాటు చేస్తుంది మీరు ఎమ్మెల్యేగా మీకు అసలు సమయం ఉందా లేదా చెప్పండి పదేళ్లు ఎమ్మెల్యే అంటున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి పదేళ్లుగా నువ్వు ఏం చేసావా అని సూటిగా అడుగుతా ఉన్నాను వేలాది మంది అంటే రోజుకు ఐదు వందల మంది పేషెంట్లు వస్తా ఉంటే వేలాది మంది పేషెంట్లు కనీస వద్ద వసతులు కూడా మీరు పట్టించుకునే పరిస్థితిలో లేరా అని అడుగుతాను మరి ఈ ఊరికి మీరు ఎమ్మెల్యేగా ఏం చేశారు అని సూటిగా అడుగుతా ఉన్నారు ఈ హాస్పిటల్కి మీరు పనికిరారు నాకు అర్థమైనంత వరకు కూడా ఇక్కడ వచ్చే ప్రజలకి ఇక్కడ రోగులకి మీరు సర్వీస్ చేయడానికి సిద్ధంగా లేరు అని మాత్రం అవుతుంది దయచేసి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతాను అయ్యా ఏసీ గదులు మానండి పెద్ద పెద్ద బిల్డింగ్ నుంచి దిగండి పెద్ద పెద్ద ఏసీ కార్ల నుంచి దిగండి ఇక్కడ సామాన్యుల కష్టాలను వినండి వాళ్ళకి ఏం కావాలో అడగండి కనీసం మంచి నీళ్లు లేవు అక్కడ భోజనం వాళ్ళు లేరు మందులు లేవు వసతులు లేవు క్లీనింగ్ గా లేరు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే హాస్పిటల్లో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి వీటి అన్నింటికీ కూడా మీరు చైర్మన్ గా ఉండి మీరు బాధ్యులు కాదా అంటారు ఇది ఎమ్మెల్యే బాధ్యత కాదా అని అడుగుతాను నేను ప్రజల్ని కూడా కోరుకుంటా ఉన్నాను ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిందే ఆదోని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి ఏమండి ఈ ఈ ఊర్లో ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నరేంద్ర మోదీ గారు హాస్పిటల్ పెడితే ఈ ఎమ్మెల్యే గారి చేతిలో పెడితే సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఈ హాస్పిటల్ ఇలా అని అడుగుతూ ఉంటే మనకు వేరే గతి లేదా అని అడుగుతా ఉన్నాను బయట ఇటువంటి హాస్పిటల్ ఉంటే పేదవాడికి సర్వీస్ లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళి నర్సింగ్ హోమ్లో చేసుకోవాల్సిన పరిస్థితి పేదవాడు అలా చేసుకుంటాడు బయటికి వెళ్ళి బయట డెలివరీ లేక ఎంత ఖర్చు అవుతుంది దానికి ఉన్నటువంటి మందులు ఎంత ఖర్చు అవుతాయి ఎమర్జెన్సీ వస్తే ఒక పరిస్థితి ఏంటి పేరుకు మాత్రం పేరుకు మాత్రం గొప్పగా హాస్పిటల్ ఉన్నాం ప్రజలకు సేవ చేస్తామంటున్నారు మీరు చేసింది శూన్యం ఇకనైనా కళ్ళుదిరవండి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఈ ఊరికి పనికిరాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈ ఊర్లో రోగులకి మాత్రం కూడా సేవ చేసే ఆలోచన లేదు ఆయనకి ఏదో విధంగా అండి ఇప్పుడు ఆ క్యాంటీన్ లో పోతా ఉంటే చూస్తే ఎంత దారుణంగా ఉందండి ఆ క్యాంటీన్ ఆయన అడుగుతున్నా నేను ఏమయ్యా భోజనం అలా పెడుతున్నావు అని అడిగినాను ప్రజల వైపు నుంచి ఇకనైనా దయచేసి ఈ ఈ ఎమ్మెల్యే గారిని గద్దె దించాల్సిన సమయం వచ్చిందని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అంతెందుకు మీరు ఇదే కెమెరాలు తీసుకెళ్ళి నేను చెప్పే వాదనలో ఏదైనా తప్పు ఉంటే మీరు మీ కెమెరాలు తీసుకెళ్ళి అక్కడ ఐదు వందల మంది పేషెంట్లు కూర్చోన్నాడు శ్యామియాన కింద నేనున్నాను ఇక్కడ ఊరి వేరే వేరే ఊర్ల నుంచి వచ్చినప్పుడు చాలా మంది ఉన్నారు ఏమయ్యా నువ్వు చెప్పాయ బ్రహ్మాండంగా ఉంది హాస్పిటల్ ఏమన్నా ఇక్కడ నువ్వు ఈయన అడగండి పెద్ద మనిషి కదా ఆయన ఏమయ్యా ఈ హాస్పిటల్ నీకు బ్రహ్మాండంగా కనిపిస్తా ఉందా ఇక్కడ వసతులు బ్రహ్మాండంగా ఉన్నాయట కనిపిస్తా ఉందా ఆ ఏమాతల్లి నీకేమనిపిస్తుందమ్మా ఇట్రా బ్రహ్మాండంగా ఉంటాట ఎట్లా ఉందో సార్ కూడా తాగే నీళ్ళు తాగే నీళ్ళు చాలా కష్టంగా చూడండి మీరు అడగండి పోయి ఇప్పుడు మీకు శాంపుల్ గా వీళ్ళని ముందు పెడతా ఉన్నాను నాకు ఎవరో వీళ్ళు తెలియదు అక్కడికి వచ్చినారు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మీరు పోయి రోగులు అడగండి నిజంగా మీరు చెప్పేది బ్రహ్మాండంగా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తా ఉన్నాం మేము వేదనలు పట్టించుకుంటున్నాం నేను ఎమ్మెల్యేగా ఉండి ఎలాగ పెడతా ఉన్నాను ఓ ఇక్కడ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు హాస్పిటల్ వచ్చే రోగులందరినీ కూడా బిడ్డలాగా చూసుకుంటున్నామని ఉపన్యాసాలు ఇవ్వడం కాదు కదా నిజాలు రండి చూపిస్తాను నేను ఈ రోజు ఛాలెంజ్ విసురుతా ఉన్నాను ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మీరు కూడా రండి నేను కూడా వస్తాను నేను ఒక డాక్టర్నే మీరు డాక్టర్ని పట్టరండి రండి పట్టుకొచ్చి ఈ హాస్పిటల్ మళ్ళీ విజిట్ చేద్దాం మీరు చేస్తున్న ఘన కార్యాలు మీరు ఎంత అభివృద్ధి చేశారో నిన్న మొన్న ఒక వీడియో చూశాను ఒక ఆయన వీడియో ముందుకు వచ్చి రాయప్రసాద్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి గొప్పది అసలా అని లిస్ట్ చదువుతా అన్నాడు ఆయన అయ్యా పెద్ద ఆయన ఆయన ఎవరో అధ్యక్షుడు వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్ సిపి పట్టణ అధ్యక్షుడు ఆయన ఒకసారి రమ్మని చెప్పండి ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పండి వచ్చి చూడమని చెప్పండి ఇక్కడ ఇక్కడ చూస్తే కదా ప్రజలతో మాట్లాడితే కదా కష్టాలు తెలుసుకుంటే కదా ఎమ్మెల్యే నువ్వు ఊరిక ఏసీ గదుల్లో కూర్చొని పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటూ పెద్ద పెద్ద కారుల్లో తిరుగుతా అందరినీ బెదిరించకుండా దౌర్జన్యం చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యే అయిపోతారా ఇది సాధ్యం కాదు కదా అని అడుగుతా ఉన్నాను అయ్యా ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఇక్కడ